నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ నెగిటివ్లో తీసింది, మళ్ళీ నెగిటివ్లో తెలింది. తర్వాత ఏమో 90 పాయింట్స్ వరకు పెంచారు. నేను చూస్తున్నప్పుడు 87 పాయింట్ వరకు ఉంది. లాస్ట్కి ఏమో 65 పాయింట్స్ వరకు ఉంచారు. బేసికలీ మీదకు కూడా అంత పెరగలేదు, కిందకు కూడా అంత పడలేదని అర్థం. పెంచామంటే టక్కుమని వస్తున్నారు ఎఫ్ఐఎస్ ఇవ్వడానికి. దీనివల్ల పెంచడం అవ్వకుండా కింద కూడా దించకుండా అవ్వకుండా అలాగ ఉంచున్నారు. ఇదేంటంటే త్రిశంకు అని చెప్తారు. విశ్వామిత్ర ఏమో రాజాని స్వర్గతను పంపించారని వాళ్ళు అక్కడ నుండి అక్కడ స్వర్గం లేకుండా కింద భూమిలో కాకుండా మధ్యలో ఉంటారు, దానికి త్రిశంకు అంటారు. లేదంటే పార్వతి ఏమో గొంతు మీద కాలేసినట్లాగా ఉన్నట్టుగా నీళ్ళకంటర్ అని పేరు వచ్చిన లాంటిది ఇది కూడా అలాంటిదే. అలాగుంది మార్కెట్ ఇప్పుడు. అది మార్కెట్ కిందకి వెళ్ళడం లేదు, మీదకి వెళ్ళడం లేదు, అలాగా గట్టి గుంచి ఉంచున్నారు. మనం ఒకరోజు ఎఫ్ఐఎస్ మనం ఈ టైంలో పడుకున్నప్పుడు టక్కని కిందకి పడేస్తారు. వాళ్ళు ఆల్రెడీ బాబా కౌంటింగ్ లాగా 50 మ్యూచువల్ ఫండ్స్ 1 year loss, పెద్దగా రిటర్న్స్ కూడా లేదు. ఇంకా అది డాలర్స్ టైమ్స్లోని గోల్డ్ టైమ్స్ చూసామంటే అది ఇంకా పెద్ద లాస్. గోల్డ్ 20% పెరిగింది, మార్కెట్ 7% తగ్గింది, 30% తగ్గిపోయింది మొత్తం పై. బాండ్లో వేసింటే 10% ఉంటుంది, క్యాపిటల్ కూడా ఉంటుంది. ఇదేమో ఓవరాల్ స్లో నెగిటివ్. ఇది మనకు నెగిటివ్ అని తెలియకుండా దీనికేమో ఎండోమెంట్ ఎఫెక్ట్ అని చెప్తారు. ఆల్రెడీ ఒక లాభం ఉందనుకోండి, ఉన్న మ్యూచువల్ ఫండ్స్ అన్ని ఇచ్చేసి మనం లాభం అంత ఇచ్చేసి మనం గోల్డ్ తీసుకున్నట్టుగా అది లాభంలో ఉంది ఎందుకు అమ్మాలి అని అంటాం. మార్కెట్ ఇలా చేస్తున్నప్పుడు ఏటవుతుందని మార్కెట్ 10% పడుతుంది, ఇంకా 20% పడిందంటే లాస్లో ఇస్తారు. దీంట్లోని లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటారు, వాళ్ళకి ఫ్యూచర్లో బాగా లాస్ వస్తుంది. ఓవరాల్ చూసామంటే మార్కెట్ ఏమో హైలీ ఓవర్ వాల్యూడ్, రిజల్ట్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. టాటా మోటార్స్ రిజల్ట్స్ వచ్చాయి, మనప్పురం రిజల్ట్స్ కూడా వచ్చింది. మనం రెండింటిని మాట్లాడతాం. మార్కెట్ రిజల్ట్స్ ఏంటి బాగోలేదని ఈ రెండు నుంచి ఆలోచించవచ్చు. ఈ రిజల్ట్స్ ఏమో ఇంకా మోసం జరుగుతుంది, ఇంకా దేశం దెబ్బ తగులుతుంది. ఇంకా మల్హోత్రా సార్ డాలర్ అమ్ముతూనే ఉన్నారు. డాలర్ అమ్మడం కూడా ఒక సమయంలో అవుతుంది. టాటా మోటార్స్ హెవీ పెద్ద ఫాల్ అయింది, 60% మీద ఫాల్. అయినా కూడా ఒక సంతోషం ఏంటంటే ఎస్టిమేట్కి అనలిస్ట్ ఏమో ఇంకా పడుతుంది అనుకున్నారు, అంత గట్టిగా పడలేదు, కొంచెంగా పడింది. 150 కింద పడుతుంది అని అనుకుంటే అది లేదు, 100 కింద పడింది. అలా ఉంది మాట. దీంట్లో ఒక ఫాల్ అంటే మనం తెలుసుకోవాలి.
ఈ ఫాల్ దేని వల్ల అని ఆలోచించామంటే అక్రాస్ ఆల్ కేటగిరీలో సేల్స్ తగ్గింది. అది మనకే తెలుసు సేల్స్ తక్కువ అని. దీనివల్ల సేల్స్ తగ్గడం వల్ల ప్రాఫిట్ కూడా తగ్గింది. జాగ్వార్ ల్యాండ్ రోవర్లో జాగ్వార్ లేదు అమ్మడానికి. రీఇమాజిన్లోని ఫుల్లీ ఎలక్ట్రిక్ అవుతున్నారు. ఉన్న స్టాక్ మాత్రం i5 10 అని అమ్ముతున్నారు. ఇదే సమయంలో అమెరికాలోని టారిఫ్ పడ్డది. మారిపోయింది, దొరకలేదు అని అనుకున్నా కూడా దొరికిపోవడం. అమెరికాలోనేమో 10% టారిఫ్లోని తప్పించారు. ఇది ఓవరాల్ ఏమో బెటర్గా ఉంటుందని చూడొచ్చు. ప్యాసింజర్స్ కార్ కూడా సేల్స్ అంత కరెక్ట్ కాదు. ట్రక్స్ కూడా సేల్స్ అంత కరెక్ట్ కాదు. లక్కీలీ ఒక ఓవరాల్ ప్రాఫిటబుల్ ఉన్నారు, అప్పు కూడా పెంచలేదు. నెట్ డెట్ ఫ్రీగా ఉన్నారు. జేఎల్ఆర్లో కూడా ప్రాఫిట్ పెరిగింది కానీ క్యాష్ ఫ్లో కూడా పెరిగింది కానీ క్యాష్ నెగిటివ్ అవ్వలేదు. ఇదంత అవుతుందని పాజిటివ్. దీనివల్ల మార్కెట్లో ఇంకా కొట్టడానికి ఛాన్సెస్ ఉంది. మన దగ్గర హాకీ ఉంది. మనకి వెయిట్ చేయండి. మరి నేను అనుకున్న యువాకో గురించి ఎక్కువ మాట్లాడతారు. బాలాజీ సార్ యువాకో గురించి మాట్లాడలేదు. యువాకో కొనడం కన్ఫామ్. కంపెనీ ఏమో అక్టోబర్ 2025లోనే రెండుగా మారుతుందని అంటున్నారు. అక్టోబర్ 25, 25లో రెండు షేర్ దొరుకుతుంది. ఒకటి కమర్షియల్ వెహికల్, ఇంకోటి ప్యాసింజర్ వెహికల్. డైరెక్ట్ టాటా మోటార్స్ ఇంపాక్ట్ చేయకపోయినా, టాటా మోటార్కి ఇంపాక్ట్ చేయకపోయినా కూడా టాటా మోటార్కి ఇంపాక్ట్ చేసిన రెండు న్యూస్ మనకు వెరైటీ వచ్చింది. టాటా ఆటో కాంపోనెంట్స్ అనే కంపెనీ ఏమో స్లోవాకియాలో ఒక కంపెనీకి తీసుకున్నారు. ఆ కంపెనీ పేరు అవుతుంది ఐఏసీ. ఆ కంపెనీ గురించి ముందే మాట్లాడాను. జపాన్ బేస్లో ఒక చైనీస్ ఉన్న కంపెనీ ఎస్ఎస్ అన్న కంపెనీ ఏమో అగర్తాస్లోని 12% స్టేక్ తీసుకున్నారు. దీనివల్ల వాళ్ళకి సెల్ టెక్నాలజీ దొరుకుతుందా అని ఒక స్పెక్యులేషన్. బేసికలీ ఒక ఫారెన్ పార్ట్నర్ తెలిసి డబ్బులు వేసినారని అర్థం. ఇదేమో ఈవీ బ్యాటరీస్కి హెల్ప్ చేస్తుంది, టాటాస్ని హెల్ప్ చేస్తుంది, టాటా కాంపోనెంట్స్ కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తుంది అనుకుంటాను. ఈ రెండు మనకేం చెప్తున్నట్టు ఇండియన్ మార్కెట్ ఏమో గోవిందో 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 అయిపోయిందని అనుకొని మార్కెట్ డిక్లైన్ అయిపోయిందని చెప్పి వాళ్ళు ఫారెన్ కంపెనీ మార్కెట్లోనూ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. యూరోపు, యుఎస్లోని డెవలప్ మార్కెట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇప్పటికీ యుఎస్ ఇండియన్ మార్కెట్లో ఎన్నైనా కూడా రికవరీ చూడడం అవ్వదు. అది ఏదైనా ఉండొచ్చు. ఇప్పటికి రికవరీ లేదంటే మనకు ఆటో ఇండస్ట్రీ పడిందని అవుతున్నాం. టీవీఎస్ ఏమో మన ఒక కన్సాలిడేషన్ ఫేజ్లో మేల పెరిగిందని అంటున్నారు. ఎందుకు మీద పెరిగిందని నాకు అవసరం తెలియదు. వాళ్ళు మెయిన్గా ఆటో ఏంటంటే వాళ్ళు మెయిన్గా చేసిందేమో ఎలక్ట్రిక్ స్కూటర్, ఎలక్ట్రిక్ ఆటో. అది రేర్ ఎర్త్ మెటల్ లేకుండా అది మీ రేటు చేయలేరు. అదే ప్రొడక్షన్ తగ్గుతుంది. ఎందుకు టీవీఎస్ మాత్రం స్టాక్ పెరుగుతుందా నాకు తెలియలేదు. ఈ మూడు కంపెనీకి రేర్ ఎర్త్ మెటల్ దొరకడం వల్ల వీళ్ళకి బండి చేయడం కష్టం.
ఇది బజాజ్ కరెక్ట్ తెలుస్తున్నది. అది టీవీఎస్ లోపల మనకు తెలుస్తున్నది. ఏదో పెంచాలని దీంట్లో మార్కెట్ పెస్తున్నారు. ఇది యాజ్ పర్ ఆటో కన్సర్న్ చేస్తే. నెక్స్ట్ పెద్ద న్యూస్ వచ్చింది మనప్పురం. మనప్పురం ఏంటంటే 60% మీద ప్రాఫిట్ తగ్గించి దాంట్లో ఏంటి వచ్చిందంటే మన మైక్రో ఫైనాన్స్లో చాలా లాసెస్ తీసుకున్నారు. ఆర్సీబీ అదవుతుంది ఇండియాస్ లార్జెస్ట్ మైక్రో ఫైనాన్స్ అయినా కూడా అది ఇమ్యూన్ లేదు, అది కూడా నష్టంలో వెళ్తున్నది ఉంది. అలాగ తెలిసి ఆ నష్టాన్ని తీసుకున్నారు. ఆ నష్టం తీసుకోవడం వల్ల ఓవరాల్ ప్రాఫిట్ని తగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఏమో వాళ్ళు బెయిన్ తలకి టేక్ ఓవర్ ప్రైస్కి వచ్చేసింది. వాళ్ళ తల వెయిన్ కార్ క్యాపిటల్ ఏమో 236 నుంచి 340 242 వరకు ఉంది. మనప్పురం ఫైనాన్స్ ఏమో కొట్టారు, దాని తలక ప్రైస్ తగ్గింది. 236 కిందకి వెళ్ళిందంటే కన్సిడర్ చేస్తారు. మనప్పురం ఏమో ప్రాఫిట్ తగ్గినా కూడా ఇవ్వంది ఇవ్వడం మర్చిపోరు. టాప్టర్ కంపెనీ లాస్ ఉందని 25 కాస్ట్ ఇచ్చారు, 25 క్వార్టర్ 50 కాస్ట్ ఇచ్చారు, 50 పైసా ఇచ్చారు. మీ దగ్గర 1000 షేర్స్ ఉన్నాయంటే మీకు 500 రూపీస్ దొరుకుతుంది. సౌత్ ఇండియన్ బ్యాంక్ కూడా బిఆర్ శేషాద్రి 40 కాస్ట్ ఇచ్చారు. 5 రూపీస్కి 40 పైసా ఇస్తే 8% ఈల్డ్ అని. అది ఎఫ్డి కన్నా బెటర్. అదే స్టాక్ కూడా గ్రో అవుతుంది. మీకు ఈ దగ్గర కేక్ ఉంది, ఇటు తినడం స్టార్ట్ చేయండి అన్నాడు. ఇదా మణప్పురం 32లోని, ఇది 5లోని, ఏది అంటే సౌత్ ఇండియన్ బ్యాంక్. కర్ణాటక 35లో కొనడం అంటే ఇదే. టాటా కూడా ఇలాగే వస్తుంది. 30 రూపాయలకి డీవీఆర్ను 70 రూపీస్కి మెయిన్ స్టాక్ తీసుకున్నారు. ఇది 1కి 2 తగ్గుతుంది. అలాగే కొన్ని సంవత్సరాల కింద నా అశోక్ లైలాండ్ 1కి 2 4 అయింది. ఒక మానసన్ 4 స్టాక్స్కి డివిడెండ్ దొరుకుతుందని మర్చిపోకండి. ఐటీసీ దీంట్లో ఒక డెవలప్మెంట్ ఉంది. ఐటీసీ హోటల్లోని నా తలకు స్టేక్ ఎలాగ తీసుకోవాలని బిఐటి అడుగుతున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పర్మిషన్ అడిగారు. చక్కని మనం స్టాక్ను అమ్మేస్తాం సార్, స్టాక్ డబ్బులు తీసుకొని పై కంట్రీకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం, కంపల్సరీగా పర్మిషన్ ఇవ్వండి, నేను షాప్ అమ్మేసి వెళ్ళిపోతాం అలాగని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక కొత్త డాలర్ ట్రంప్ రాదు. ట్రంప్ భాగవతులు ఉన్నంత వరకు న్యూస్కి మనకి ఏంటి కొరయలేదు. ట్రంప్ భాగవతులు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడేమో ఒక రౌడీలాగా ఒక హఫ్తా తీసుకొని అని చెప్తాం. ఈ రోడ్లోని ఇల్లు షాపులు వేసిన అందరికీ లోకల్ ఆ ప్రొటెక్షన్ తీసుకుంటారు. ఆ ప్రొటెక్షన్ మనీ అంటే రోజుకి 50 పైసా ఇచ్చేయాలి. వాళ్ళు అమ్ముతున్నారో లేదో వాళ్ళు రౌడీ జనం చేయకుండా ఉండాలి కూడా ఒక అప్పు డబ్బులు ఇవ్వాలి. దాన్ని హఫ్తా అని చెప్తారు నార్త్ ఇండియాలో. ఈ హఫ్తా తీసుకున్న పోనా పోనా నేను చైనాకి ఎండిఓ చిప్స్ అమ్మొచ్చు, ఏఎండి మీరు కూడా చిప్స్ అమ్మొచ్చు. ఎండిఓకి మీరు 100 రూపాయలకి అమ్మారంటే 15 రూపాయలు ఇచ్చేయాలి చెప్పారు. ఇక్కడ పోయి అక్కడికి వెళ్ళి అమెరికానేమో హఫ్తా ఏజెంట్గా చేసేసారు. అదే వసూలు రాదు, అలాగా వసూలు చేస్తున్నారు. అమెరికా ఏమో ఏఎండికి ఏంటి లేదు, మీకేమో శివాజీ డైలాగ్ గ్యాప్ ఉంటుంది.
మా తలకు తల ఎత్తు, మా తలకు మంజిల్. మీరు శివాజీ డైలాగ్ని గుర్తు చేసుకుని ఆ డైలాగ్ మీరు ఏమని చెప్తాను. అలా అడగడానికి ఎవరికి ధైర్యం లేదు. అందుకే అడిగారంటే షాప్ని క్లోజ్ చేసేయాలి. కానీ కరెక్ట్గా ఇది ట్యాక్సా మరేంటా, అది గత్తి వచ్చి డబ్బులు అడుగుతున్నారా అని తెలియదు. ఏది డబ్బులు వేయకుండా 15% పార్ట్నరా అయిపోయారు. ఇప్పటికి ట్రంప్కి ఇవ్వు అని చెప్పాను ఉన్న వాళ్ళకు అది మనకు మంచిది. గోల్డ్ ఏమో 70 రూపీస్ కింద తగ్గింది, 9370లో ఉంది ఇప్పుడు. ఎందుకు తగ్గింది గోల్డ్ అని ఆలోచించారంటే, ఒక కిలో స్విస్ బార్ మీద ట్యాక్స్ వస్తుంది, తారీఫ్ వస్తుందని అలాగని చూసి అమెరికాలో కూడా రేట్ పెంచి అన్ని దగ్గరలు పెంచారు. దీంట్లో వైట్ హౌస్ ఇదంతా లేదు లేదు, అది వేరే లెవెల్లో తారీఫ్ వేస్తాం లేదని నేను క్లారిఫై చేస్తాం అలాగే చెప్పడం వల్ల ఈ క్లారిఫికేషన్ కానీ గోల్డ్ రేటు పడింది. ఇలా పడడం అనేది ఒక అవుట్ ఆఫ్ సైన్ కాదు. ఇలాగ కారణాలు పడిందంటే ఇలా పడుతుంది. రికార్డ్ హై వెళ్ళింది, అది కింద పడింది. ఓవరాల్ కింద పడి పెరగడం, కింద పడి పెరగడం, ఓవరాల్ బాటమ్ లెవెల్లో చర్చ చేశారంటే దీనివల్ల గోల్డ్ గురించి అంత కవలపడడానికి ఏంట్లేదు. ట్రంప్ ఉన్నంత వరకు గోల్డ్ సేఫ్. దానివల్ల నేను మీకు చెప్తుంటాను, గోల్డ్ గురించి ఏంటి మాట్లాడదా మీరు చెప్పకూడదు. గోల్డ్ గురించి కూడా మాట్లాడాను. దీనివల్ల ఓవరాల్ చూసారంటే ఇది ఒక త్రిశంకు మార్కెట్. టాటా న్యూస్, మణప్పురంలో న్యూస్, బ్యాట్ ఏమో ఎలాగా డబ్బులు అమ్మేసి వెళ్ళిపోవడానికి, ఇలాంటివన్నీ ఇంపార్టెంట్ న్యూస్. ఇవాళ మార్కెట్ వీక్గానే ఉంది. లాస్ట్ 2 డేస్లో మిస్ చేసిన వాళ్ళు ఆకి తీసుకొని కరెక్ట్ కన్సల్ట్ చేయండి. Thank you, నమస్కారం.